ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని డీటీఓ జైపాల్ రెడ్డి అన్నారు. రోడ్ భద్రతా మహోత్సవాలను పురస్కరించుకొని మహబూబాబాద్ పట్టణంలోని ఫాతిమా స్కూల్ విద్యార్థులకు రోడ్ సేఫ్టీ, భద్రత, ట్రాఫిక్ నియమాలు పాటించవలసిన జాగ్రత్తలపై జిల్లా రవాణా శాఖ అధికారులు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. హెల్మెట్ ధరించండి అని విద్యార్థిని విద్యార్థులు మానవహారంగా ఏర్పడి తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో Assistant Motor Vehicle Inspector Sai Charan, Venkatreddy, school principal, teachers తదితరులు పాల్గొన్నారు.